ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు అక్టోబర్ 4th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రవి శృతి పెళ్లి చేసుకోవడం కోసం సుమతిని అయితే అప్రోచ్ అవుతూ ఉంటారు. ఈ సమయంలో ఎలాంటి అవతవకలు ఎదురు జరిగాయో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రవి శృతి ఎవరికి తెలియకుండా గుడిలో పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అవుతారు. వారి పెళ్లికి మీనా చెల్లెలు సుమతి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సరిగ్గా అదే టైంలో తన ఫ్యామిలీకి ఏదో కీడు జరగబోతున్నట్లు బాలుకు అపశకునాలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులకు తెలియకుండా శృతి రహస్యంగా పెళ్లి చేసుకోవాలని రవి ఫిక్స్ అవుతాడు. ఇందుకోసం మీనా చెల్లెలు సుమతి సాయం అడుగుతాడు. ప్రభావతి గురించి భయపడి రవికి హెల్ప్ చేయడానికి సుమతి ఒప్పుకోదు. నేను చేసిన తప్పుకు మా అక్క మీనా జీవితాంతం శిక్ష అనుభవించాల్సి వస్తుంది నువ్వు అని సుమతి అయితే రవిని మీ అమ్మగారు తలుచుకుంటే నాకు భయంగా ఉంది, నేను చేయలేను అని రవికి చెప్తుంది. అప్పుడు రవి ఏమో నువ్వు సాయం చేయకపోతే శృతితో పాటు నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది, మా వల్ల నీకు ఏ సమస్య రాకుండా చూసుకుంటాము అని చెప్పి సుమతిని కన్విన్స్ చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు రవి. అప్పుడే శృతి కూడా రవికి ఫోన్ చేసి సుమతికి ఫోన్ ఇవ్వు నేను మాట్లాడతాను అని చెప్పి మాట్లాడుతుంది. చూడు సుమతి, మాకు నువ్వు తప్ప సహాయం చేసేవారు ఎవరూ లేరు, మా ఇద్దరి పెళ్లి జరగకపోతే చచ్చిపోతాము అని సుమతితో అంటుంది శృతి. చివరకు శృతి రవి కలిసి సుమతిని కన్విన్స్ చేస్తారు. ఇక తన వల్ల మీనా కాపురానికి ఎలాంటి ఆపద వస్తుందోనని సుమతి కంగారు పడుతూనే వారి పెళ్లి జరిపించడానికి అంగీకరిస్తుంది. ఇక శృతి రవి తమ ప్లాన్ మొత్తాన్ని సుమతికి వివరిస్తారు. ఆ ప్లాన్ ప్రకారం శృతి స్నేహితురాలుగా అబద్ధం ఆడుతూ ఆమె ఇంటికి వెళ్తుంది సుమతి. కానీ సుమతిని చూసిన శోభా సురేంద్ర అనుమాన పడతారు. నిన్నెప్పుడూ చూడలేదు, ఎవరు నువ్వంటూ ప్రశ్నల వర్షం ప్రశ్నలతో అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. చివరకు శృతిని కలవడానికి ఒప్పుకుంటారు. సుమతిని జాహ్నవిగా తన తల్లిదండ్రులకు పరిచయం చేస్తుంది శృతి. జాహ్నవి పెళ్లి 2 రోజుల్లో ఉందని పెళ్లి పిలవడానికి వచ్చిందని అబద్ధం ఆడుతుంది. జాహ్నవి పెళ్లికి తను నేను వెళ్ళి తీరుతానని తల్లిదండ్రులతో అంటుంది శృతి. బయటకు వెళ్ళడానికి వీల్లేదని శృతిని రూమ్లో పెట్టి లాక్ చేస్తారు సురేంద్ర శోభ. అవుట్ స్టేషన్ గిరాకీ రావడంతో 2 రోజులు ఊరు వెళ్లేందుకు బట్టలు సర్దుకుంటాడు బాలు. 2 రోజులు భర్త దూరంగా ఉండడానికి మీనా మనసు ఒప్పుకోదు, దిగులుగా మారిపోతుంది. ఈ 2 రోజులు మా అమ్మతో ఎలా వేగాలా అని భయపడుతున్నావా అని మీనాతో అంటాడు బాలు. అవుట్ స్టేషన్ గిరాకీలకు వెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, అప్పులు త్వరగా తీరుతాయని బాలు అంటాడు. నిజంగానే గిరాకీ ఉందా, నా బాధ భరించలేక వెళ్తున్నారా అంటూ బాలుని అడుగుతుంది మీనా. ఇలా నేను ఆలోచించలేదు, ఇక నుంచి ఎప్పుడు అవుట్ స్టేషన్ గిరాకీలను ఒప్పుకుంటానని మీనాను ఆట పట్టిస్తాడు బాలు. భర్తపై అలిగిన మీనా కోపంగా బట్టలు సర్దుతూ ఉంటుంది. నీకు దూరంగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు, ఏదో వదిలివేసి వెళ్తున్నట్లుగా ఉందని చెప్పి మీనాను బుజ్జగిస్తాడు బాలు. సినిమాల్లో హీరో ఊరెళ్తున్నప్పుడు హీరోయిన్కి ముద్దు పెడతాడుగా అని బాలుతో అంటుంది మీనా. బాలు దగ్గర రావడంతో తనకు ముద్దు పెడతాడని అనుకుంటుంది. మీనాను పక్క జరిపి దువ్వెన తీసుకుంటాడు బాలు. కచ్చిఫ్తో తన పేరు రాసి బాలుకి ఇస్తుంది మీనా. చూసినప్పుడల్లా నేనే నీకు గుర్తొస్తానని అంటుంది. ముఖం తుడుచుకోకుండా చేసావని మీనాపై బాలు సెటైర్ వేస్తాడు. రవిపై ఒక అన్నేసి ఉంచని చెప్పి మీనాకు చెప్తాడు. ఆ తర్వాత సుమతికి మరో షాక్ ఇస్తాడు రవి.
సుమతి తన వాళ్ళ అమ్మగారు పూలు అమ్మే గుళ్ళోనే శృతి రవి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నట్లు చెప్తాడు. ఆ పెళ్లి నువ్వే దగ్గరుండి చేయాలని అడుగుతాడు. పంతులతో మాట్లాడి నువ్వే పెళ్లి ఏర్పాట్లు చేస్తావు, పూలదండలు తేవడంతో సాక్షి సంతకాలు చేస్తావని చెప్పి అంటుంది సుమతి. ఆమెకు డబ్బు ఇవ్వబోతాడు రవి. శృతిని బాగా చూసుకుంటే చాలు, డబ్బు అవసరం లేదని చెప్పి సుమతి అంటుంది. మీ పెళ్లి వల్ల మా అక్క కాపురానికి ఎలాంటి ఆపద రాకపోతే చాలు అని చెప్తుంది. ఇంకా మీనా బయటికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఏదైనా పెళ్లికి వెళ్తున్నావా, ఇంతలా ముస్తాబయ్యావని చెప్పి మీనా నైతాలు చేస్తుంది ప్రభావతి. అదే టైంలో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పెళ్లి చేసుకోవడానికి గుడికి బయలుదేరుతాడు రవి. ఈరోజు మీ అందరినీ మోసం చేయాల్సి వస్తుందని రవి లోపల బాధపడుకుంటూ ఉంటాడు. పెళ్లి ఏర్పాట్లు మొత్తం శృతి చేసేస్తుంది. సుమతి చేసేస్తుంది. శృతి కూడా ఇంట్లో నుంచి తప్పించుకుని టెంపుల్ దగ్గరకు వస్తుంది. బాలు కారు పిల్లి అడ్డు రావడంతో ఏదో కీడు శంకిస్తుందని బాలు అనుకుంటాడు. ఇక శృతి రవి పెళ్లిని మీనానే జరిపించిందని ఆమెపై నిందలు పడతాయి. వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకొని పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతారు. కానీ అదే టైంకి మీనా కూడా వెళ్ళింది కాబట్టి ఈ పెళ్లి మీనానే జరిపిస్తుందని చెప్పేసి వీళ్ళందరూ అనుకుంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో అదే జరగబోతుంది. ఇంకా మరి చూద్దాం. అలా ఇంతవరకు ప్రభావతి గారు చెప్పారు కదా, మీ ఆయన చేత నేను బయటికి పంపిస్తానని డైరెక్టర్ గారు అదే జరిపినట్టున్నారు. అదే ఈరోజు అయితే నిజం అవబోతుంది రేపు ఎపిసోడ్లో మనకి. ఎందుకంటే ఇంకా రేపు శనివారం ఆదివారం ఎపిసోడ్ రాదు, ఇంకా వచ్చే సోమవారమే కాబట్టి ఇంకా సోమవారం వరకు వెయిట్ చేయాల్సిందే. ట్విస్ట్ ఏంటి అనేది, రవి శృతి పెళ్ళి అయిపోయిందా అవ్వకుండా ఇదంతా జరిగిందా, మీనాపై ఎందుకు నిందలు పడ్డాయి, అసలు బాలు ట్రిప్కి వెళ్ళాడా వెళ్ళలేదా, ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందామండి. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.